హలో అందరికీ, ప్రతి ఒక్కరికి ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే బయట నుండి తీసుకురాకుండా ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే సింపుల్గా చేసేసాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా bhelpuri చేశానన్నమాట. సో మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఈజీగా చేసుకోవచ్చు. మా బేబీకి అయితే స్కూల్ నుండి రాగానే డైలీ ఏదో ఒక స్నాక్స్ ప్రిపేర్ చేయాలి అనుకొని ఆలోచిస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే ఇది ఐడియా వచ్చేసింది, తొందరగా కూడా అయిపోతుంది కదా. ఇందులో చూపించిన ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చు. చూడండి, సేవ్ లేకపోయినా కూడా పర్వాలేదు, బట్ ఉంది కాబట్టి నేను వేసాను. ఈ మసాలా అంతా స్పూన్తో కంటే చేయితో కలిపితే బాగుంటుంది, కానీ నాకైతే స్పైసీ అంటుద్దేమో అని నేను ఈ విధంగా కలిపేసాను అన్నట్టు. ఇంకా మా అను బేబీకి ఇలాంటి ఫుడ్ అంటే చాలా ఇష్టం. మంచి పుల్ల పుల్లగా కారం కారం ఇలాంటి ఫుడ్ ఏది పెట్టినా తినేస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళి రాగానే స్నాక్స్ చేసి పెట్టాను. చూడండి, ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా తనకి నచ్చకపోతే అయితే ఫేస్ చిరాకు చిరాకు పెట్టి సతాయిస్తుంది. చూడండి. Bye bye.